హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అఖిలేష్ హాస్టల్ ప్యాకింగ్ అయితే ఈ ట్రంక్ పెట్టెలో స్టార్ట్ చేసేసాము అనమాట. స్కూల్ స్టార్ట్ అయ్యాయి, బట్ క్లాసెస్ స్టార్ట్ అవ్వలేదు అండ్ కాల్ కూడా చేయలేదని ఇన్ని రోజులు అయితే ఆగాము. నిన్న కాల్ అయితే చేశారు. మేమైతే ఆల్రెడీ వీళ్ళు పెట్టినవి మనకి మొబైల్లో అయితే పెట్టారనమాట, ఏమేమి కావాలి పిల్లలకి ఏంటి అన్నది. మేమైతే తెచ్చి పెట్టుకున్నాము. ఇప్పుడు ప్యాకింగ్ అయితే చేస్తాను. అసలుకి ఏమేమి పెడతాను ఏంటి అన్నది అయితే షేర్ చేసుకుంటాను. ముందుగా దుప్పట్లు అనమాట. వాళ్ళు నాలుగు దుప్పట్లు అయితే రాశారు, అంటే బెడ్షీట్లు అన్న అయితే రాశారు. బెడ్షీట్లు అయితే అటు ఇటు జరుగుతాయి. ధోతి అయితే అక్కడ అవైలబుల్గా ఉంది కాబట్టి సో మేమైతే దుప్పట్లు పెడుతున్నాము. కొంచెం వచ్చేది కూడా వర్షాకాలం, ఫ్యాన్లు అట్టా అంటే మనకి దోమలు ఉన్నాయి అలా వేసినా కానీ కొంచెం కప్పుకోవటానికి కూడా మందంగా ఉండాలని చూసి పెడుతున్నాను అనమాట. ఒక రెండు తుండ్లు అయితే రాశారు. ఫస్ట్ అయితే నేను ఒక తుండు పెడుతున్నాను. దీనికి ఇంకోటి మెత్తటి తుండు ఉండిద్ది దాంట్లో బ్యాగ్లో, అది తెచ్చుకో నీ తుండు, అది పెడతా. బొంత తుండు. హైదరాబాదు డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఈ బొంత తుండు లాంటిది అఖిల్ అయితే కొనుక్కున్నాడు అనమాట. అది కూడా ఒకటి పెడుతున్నా. ఒక తుండు అది, ఒక తుండు ఇది అనమాట. తర్వాత వచ్చేసి ప్యాడ్ అనమాట. తర్వాత కంచాలు, తర్వాత గ్లాసు వచ్చిందా ఒక పక్కకి మనం ఉన్న కొంచెం కొంచెం ప్లేసెస్లో కేటాయించుకొని పెట్టుకోవాలి. సపరేట్ చిన్న కంపాక్స్లు, మళ్ళీ తర్వాత పెన్సిళ్ళు, పెన్నులు, ఎరేజర్లు, లిడ్ పెన్సిళ్ళు అన్నీ కూడా ఒక దాంట్లో వేసి పెడుతున్నాను అనమాట. వాడికి ఇబ్బంది లేకుండా మెయిన్గా ఉంటాయి. ఇక బుక్స్ అంటే ఈరోజు వెళ్ళినప్పుడు వాడికి ఇస్తారు, అవి వచ్చేటప్పుడు తీసుకొని వస్తారు. ప్రజెంట్ ఇవన్నీ కూడా ఏంటంటే సర్ది పంపిస్తే అక్కడ రూమ్లో పెట్టేసుకొని వస్తారు. మేము అఖిల్ని తీసుకొని వెళ్ళేటప్పుడు కొంచెం మాకు శ్రమ తగ్గిద్ది అన్న ఉద్దేశం. వచ్చేటప్పుడు ఈ నేల్ కట్టర్ కూడా తెచ్చుకుండు, ఎందుకో అయితే నాకు అర్థం కాలేదు. ఇక తర్వాత వచ్చేసి ఇవ్వండి ఇవి రెండు, అవి కొంచెం మనకి కావాల్సిన టూలెట్ బాక్స్ మొత్తం కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట. బ్రషెస్ అవి అన్నట్లు, షాంపూలు, పేస్ట్లు, ఇవన్నీ మెయిన్ కావాల్సినవి. షాంపూలు ఎప్పుడైనా కానీ డబ్బాల కంటే నాకు తెలిసినంత వరకు ఇలాంటివి అయితేనే బెటరు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే వెళ్ళేటప్పుడు కవర్లో దేనికి దానికి సపరేట్గా వేసి పంపిస్తే వాళ్ళకి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైనా పోయినా కవర్లో పోయి వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ఇక రెండు దువ్వెనలు అయితే ఇక్కడ తీసుకున్నాం అనమాట. ఇక సప్పెట్ కూడా ఇదిగోండి ఇట్లా తీసుకున్నాము. అయితే కంచం కడుక్కోవటానికి సప్పెట్ మరి సబ్బు ఉంటుందా లేకపోతే ఎట్లా అన్నది అయితే తెలియదు. కొంచెం వాడు వెళ్ళిన తర్వాత అవసరమైతే మనం కొంచెం లిక్విడ్ టైప్ తీసుకొని స్ప్రే లాంటిది చేసుకుంటే వాళ్ళకి స్ప్రే కొట్టినట్టు కొట్టి చేత్తో కడిగేసుకొని వాటర్తో క్లీన్ చేసుకోవచ్చు. అట్లా ప్లాన్ అయితే చేస్తున్నాను అనమాట. అది మనకి పిల్లలు వెళ్ళి సెట్ అయితే ఒక మెయిన్ టెన్షన్ పోతుంది. వాళ్ళు ఓకే వాళ్ళు సెట్ అయ్యారు, ఇక మనం వాళ్ళకి కావాల్సిన ఏమైనా చెప్తుంటే చేయటానికి మనకి ఒక అర్థం అవుతుంది. ఇప్పుడు ఏంటంటే అంత టెన్షన్ మయం అనమాట, ఎట్లుంటాడు ఏంటి అన్న ఉద్దేశం. ఇక కావాల్సిన తాళాలు కూడా మనమైతే తీసుకున్నాము దీనికి సపరేట్గా, ఎందుకంటే మళ్ళీ వేరే పిల్లలు ఎవరు. ఇవి ఏంటంటే తాళాలు పెట్టెకి కావాలని అయితే చెప్పారనమాట. ఒకవేళ పిల్లలు ఎవరైనా అంటే చిన్న పిల్లలు ఏముందండి, వాళ్ళకి ఏమైనా మనం తినుబండారాలు పెట్టి ఇచ్చినా లేకపోతే ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తప్ప ఏం చేతికిస్తాం అవి తీసుకున్నా కానీ ఇబ్బంది లేకుండా వాళ్ళైతే ఎవరి వాళ్ళకు ఉండేటట్టు ఇలా కీ కూడా తెచ్చుకోమన్నారు. సాక్స్లు వచ్చేసి మూడు రకాలు, ఇవి వచ్చి మూడు అండ్ ఇది వచ్చేసి ఒకటి అనమాట. అసలు చెప్పులు ఒక జత, బూట్లు రెండు జతలు, నాకైతే అన్ని అయోమయంగా ఉన్నాయి. వీటికే డబ్బులు ఎక్కువ అయిపోతున్నాయి. అవే అనుకుంటే మళ్ళీ ఇవన్నీ కూడా ఎగస్ట్రా అన్నట్లే అన్నమాట. ఇది ఒకటి షూ పాలిష్ చేసుకోవటానికి ఒకటైతే తీసుకున్నాము. ఎక్కడ ప్లేస్ దొరికితే అక్కడ చిన్న చిన్న ప్లేసెస్లో ఐటమ్స్ పెట్టేసుకోవటమే అన్నమాట. ఇదిగోండి మొన్న వచ్చేటప్పుడు షూ వైట్ షూ అయితే తీసుకొచ్చాము. అయితే ఇది ఇప్పుడు పెట్టి పంపించట్లేదు అనమాట. తను ఏం చెప్పాడంటే వైట్ షూ ఒకవేళ తీసుకోనంటే గనక రిటర్న్ ఇచ్చేయండి నేను తీసుకుంటానని అయితే చెప్పాడనమాట. అందుకోసమే మామయ్య గారు వెళ్ళినప్పుడు ఆ వైట్ షూ కావాలా వద్దా అని కనుక్కోమని చెప్పాము. ఒకవేళ కావాలంటే మేము వెళ్ళే రోజు తీసుకొని వెళ్ళొచ్చు అనేసి. మిగిలినవి ఇప్పుడు నార్మల్ స్లిప్పర్స్ ఒకటి అండ్ తర్వాత బ్లాక్ కలర్ షూ ఒకటి అయితే పెట్టి పంపిస్తామన్నమాట. ఇవి పోయిన సంవత్సరం తీసుకున్నాయి, బట్ తను యూజ్ చేయలేదు, ఇప్పుడు ఇది యూజ్ అవుతుంది తనకి. ఇక్కడ నేను పట్టే వరకు అయితే పెట్టాను. మళ్ళీ మీరు ఈ వీడియోలో చూసినప్పుడు వాటి మీద ఇవి పెట్టారు, కంచాలు పెట్టారు, దుప్పట్లు పెట్టారు, చెప్పులు పెట్టారు అనకండి. ప్లేస్ని బట్టి అడ్జస్ట్ చేయాలి. అక్కడికి వెళ్ళాక ఏ అయినా కిందకి దిగాయే కాబట్టి ప్యాకింగ్ మరి జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలి కాబట్టి. సో ఇక్కడ వరకు అయితే పెట్టేశాను అనమాట. ఇక లాక్ వేసేస్తాము, ఎందుకంటే ఇంతకు మించి అంటే గనక అఖిల్ ఒక పక్క మామయ్య గారు ఒక పక్క తీసుకొని వెళ్తానని చూసుకున్నారు. ఇదైతే ఓకే, ఇంకా ఇంతకు మించి పెడితే మేము తీసుకెళ్ళలేమన్నారు. అందుకనే ఇక ప్యాకింగ్ క్లోజ్ అన్నమాట. కవర్లు కూడా ఒక రెండు అయితే ఎక్స్ట్రా పెడుతున్నానండి, ఎందుకంటే అవసరం వచ్చినప్పుడు ఎయ్యి దొరకవు, కొన్నిసార్లు ఇవే అవసరం పడుతుంటాయి, అందుకోసం అనేసి.
ప్యాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మనం జాగ్రత్తగా పెట్టేసుకుంటేనే తర్వాత బాబు ఇబ్బంది పడకుండా ఉంటాడు. నైంటీ నైన్ పర్సెంట్ మనం పెట్టేసుకుంటే సరే, వన్ పర్సెంట్ అంటే ఇంకా ఏమైనా కావాలంటే మా మరిది ఉన్నాడు కదా, సో తనని ఇవ్వమని అయితే చెప్తామన్నమాట. పేమెంట్ వేసేసి కొంచెం కొనివ్వమంటే తను కొనిస్తాడు కదా, ప్రాబ్లం అయితే ఉండదు. కానీ మనం తనని ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు, తన ఆఫీస్ అని తన షాప్ అని తనకి ఉంటుంది కదా పని. సో అట్లా ఆలోచించి నేనైతే చాలా వరకు మొత్తం సర్దుకోవటం అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను. వీలైతే ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత షాపింగ్ కూడా చేసి వాడికి కావాల్సినవి అన్నీ సమకూర్చే ఇంటికైతే వద్దామని ఫిక్స్ అయ్యామన్నమాట. అయితే మామయ్య గారు అఖిలు ఇక రూము అవన్నీ కొంచెం చెక్ చేసుకోవటానికి ముందుగానే వెళ్తానన్నారు. కానీ బట్ ఏమైందంటే ఇప్పుడు వద్దులే, ఒకేసారి మొత్తం అంటే లగేజీ తీసుకొని నన్ను మా హస్బెండ్ని రామని అయితే చెప్పారనమాట. ఇక సో ప్యాకింగ్ చేసింది అయితే ఇక మేము బెడ్ కింద దోసేసాము. రేపు సంయుక్త బర్త్డే సెలబ్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సో అఖిల్ని అయితే మేము డ్రాప్ చేసి వస్తాము. ఏదో నవ్వుతున్నానని కానీ భయం అయితే చాలా ఉందండి, మాటల్లో చెప్పలేను. అంటే ఎలా అడ్జస్ట్ అవుతాడో, పది మంది పిల్లోళ్ళు ఉంటారు, వాళ్ళతో మింగిల్ అవుతాడో లేదో. అండ్ ఫస్ట్ నుంచి హాస్టల్లో ఉండేటోళ్ళు కూడా ఉంటారంట, వాళ్ళు కలిస్తే వీడి పరిస్థితి ఏంటో అసలు చెప్తున్నాను కదా, మీరు నమ్మరు. మాకున్న టెన్షను ప్రతి ఒక్క పేరెంట్స్కి ఉంటుందండి. అదేదో నాకే ఉందని నేను చెప్పను, ప్రతి ఒక్క పేరెంట్స్కి ఉంటుంది. టెన్త్లో హాస్టల్కి వెళ్తున్న పిల్లోడు పదిహేను ఏళ్ళు వచ్చినోడు, పిల్ల పదిహేను ఏళ్ళు వచ్చిన వాళ్ళు వెళ్తున్నా కానీ తల్లిదండ్రులు భయపెడతారు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు వాళ్ళకి ఇంకా చిన్న పిల్లలే అన్నమాట. సో అట్లుంటుంది వ్యవహారం అయితే. ఇక ఇక్కడ వచ్చేసి నేను కొత్తిమీర టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. కొత్తిమీర మొన్న ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకొని వచ్చాము కదా, సో అది వచ్చేసి నేను ఒక ఫిఫ్టీ పర్సెంట్ వాడాను. బట్ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రిడ్జ్లో పెట్టి కూలింగ్ తక్కువయ్యి అలా ఇలా కొంచెం కలర్ చేంజ్ అవుతుందని చట్నీ అయితే ప్లాన్ చేసామన్నమాట. ఈ ఇయర్కి ఇవే ఫైనల్ ఫ్రూట్స్ అండి చెప్పాలంటే. ఇక కంప్లీట్ అయిపోయాయి అన్నమాట మ్యాంగోస్. అప్పుడు దాకా నాకు ఎన్ని ఇంట్లో లైక్ ఎలా అంటే ఇప్పుడు బంగినపల్లి కాయలు ఎవరో ఒకళ్ళు ఇస్తుంటారు, రసాలంటే ఇవ్వరు కానీ బంగినపల్లి ఎవరో ఒకళ్ళు ఇస్తుంటారు కదా. ఇంట్లో ఎన్నున్నా రసాలు ఉంటే బాగుండు, రసాలు తినాలి ఇలాంటి పిచ్చి ఉండేది. బట్ ఇప్పుడు బంగినపల్లి కాయే ప్రసాదం లెక్క అయ్యో అయిపోతున్నాయి అన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది అనమాట. ఇక సంయుక్తని స్కూల్లో జాయిన్ చేయడానికి వెళ్ళిన రోజు ఈ కర్బూజాలు తీసుకొచ్చినాం కదా, నేను ఆ రోజు ఎమ్మటనే జ్యూస్ అయితే చేసేసిన. బట్ ఇంకొకటి అయితే నార్మల్గా కట్ చేసి ముక్కలు ముక్కలుగా వాటిని అయితే తిని ఉంచినాం అనమాట. ఇది వచ్చేసి అఖిల్ మమ్మీ నేను జ్యూస్ చేస్తాను అనేసి అంటున్నాడు. ఇక మా హస్బెండ్ ఇది క్లీనింగ్ స్టార్ట్ చేశారు. బట్ మీరు మా ఫ్రిడ్జ్ని చూసి భయపడిపోమాకండి, ఎందుకంటే ఇది పై పక్క నేను చింతపండ్లు అవి పెడుతున్నాను కాబట్టి కొంచెం అలా నల్లగా అయిపోయింది. కానీ అది మురికి కాదు మట్టి కాదు, జస్ట్ నార్మల్గా పైన ఉన్న కవరు అనమాట. అది తీసేస్తే ఇదిగోండి ఇలా తెల్లంగా ఇది కూడా మెరిసినట్టే ఉంటుంది అనమాట.
ఇక మొత్తం కూడా వాటర్తోనూ అండ్ తర్వాత కొంచెం అంతా లిక్విడ్ వేసేసి క్లీన్ అయితే చేశారు. బట్ ఏ లిక్విడ్ పడితే ఆ లిక్విడ్ యూజ్ చేయటం కూడా ఫ్రిడ్జ్కి అంత మంచిది కాదండి. జస్ట్ లిక్విడ్ అంటే నిమ్మకాయ బద్ద కొంచెం అంతా సోడా ఉప్పు యాడ్ చేసేసి దాన్ని మిక్స్ చేసుకొని స్మెల్ లేకుండా నీట్నెస్ కోసం అయితే క్లీన్ చేసేసుకున్నారనమాట. ఇక కర్బూజా లోపల ఇత్తులు తీసేసి అఖిల్ అయితే చిన్న చిన్న పీసెస్ లెక్క కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకున్నాడు. తర్వాత వచ్చేసి ఇక నేను వీడియో తీయటానికి అనేసి నేను అక్కడ వీడియో తీస్తుంటే రా మమ్మీ ఇక్కడ వీడియో తీసుకుందా అని అనేసి పిలిచి మరీ చేస్తున్నాడు అనమాట. సో కర్బూజా మొత్తం ముక్కలన్న వేసేసి కొంచెం బెల్లం కానీ లేకపోతే పంచదార కానీ వేసేసుకొని ఫస్ట్ మిక్సీ అయితే చేసుకున్నాం అనుకోండి, కొంచెం అంతా మనకి బెటర్గా ఉంటుంది.
కావాలంటే.
తర్వాత దీంట్లో ఇలాచీ కూడా వేసుకోవచ్చు అనమాట. వేసుకుంటే కొంచెం స్మెల్ కానీ ఏదైనా అంటే ఫ్లేవర్ కానీ తెలుస్తూ బాగుంటుంది. అంటే కంపల్సరీ అని కాదు, బట్ నేనైతే ఒకటి వేసుకుంటూ ఉంటానని నార్మల్గా అయితే చెప్తున్నాను అనమాట. ఇక మా వారు ఏంటంటే పొలంకి వెళ్ళేటప్పుడేమో వెదర్ అయితే నార్మల్గా ఉంటుంది. పొలంకి వెళ్ళిన తర్వాత వెదర్ మొత్తం కూడా కూల్ అయిపోయి వర్షం స్టార్ట్ అయిపోద్ది అనమాట. మ్యాక్సిమం ఆయనకి ఈ మధ్య పొలంకి వెళ్ళినప్పుడు ప్రతిసారి <laughs> అలాగే ఎదురవుతుంది. ఇక ఇక్కడ వచ్చేసి ఆయన అయితే అఖిలు అవి బుక్స్ అయితే వచ్చాయన్నమాట. వాటికి అట్లు వేయాలి అనేసి ఆయన ప్రిపరేషన్ స్టార్ట్ చేశారు. మామయ్య గారు అయితే అట్లు వేయటానికి బుక్స్ అయితే తీసుకొని వచ్చారనమాట. అక్కడ కొని మాకైతే బస్కి ఇచ్చి పంపించారండి, స్కూ స్కూల్ తరపు అట్ట అన్నమాట. ఇక వాటిని అయితే తీసుకొని అయితే వచ్చి మామయ్య గారు అయితే ఇచ్చారనమాట. సో వాటికి అట్లు ప్రారంభించారు. ఇక మా వాళ్ళు అట్లే వేస్తున్నారంటే వాటిని ఏంటో లైక్ నేను ఎలా అంటే చిన్నప్పుడు న్యూస్ పేపర్తో వేసేదాన్ని అట్లో. మనకు అసలు నిజం చెప్తున్నాను కదా, సంవత్సరం గడిచేసరికి ఆ బుక్ బుక్కులాగే ఉండేది కాదు, అట్ట చినిగిపోయాయి. మా పిల్లల్లో మెయిన్ అఖిల్ ఓకే కానీ సంయుక్త కూడా నా టైపేనేమో అనిపించిద్ది అనమాట. ఎంత నీట్గా వేస్తాడో వాళ్ళ డాడీ. హాఫ్కి వచ్చేసరికి సగం బుక్స్కి అర్థం కాకుండా పోతాయి, ఇక ఫుల్కి వచ్చేసరికి ఓకే ఓకే లాగా అయిపోతాయి. అంటే మనకి హాఫ్కి వామ్మో అనిపించిద్ది, ఫుల్ కంప్లీట్ అయిపోయేసరికి హా ఏదైతేలే అనిపించేసిద్ది అనమాట. ఇక బుక్స్ అన్నీ కూడా మా వారైతే చూడమని చెప్పారనమాట. సో వాటినే చూస్తున్నాను, అట్లా ఎలా పడ్డాయి, ఏమేం బుక్స్ వచ్చాయి, అన్నీ కంప్లీట్గా వచ్చాయా లేదా అనేసి. ఇక మొత్తం చూసిన తర్వాత మళ్ళీ అదే సంచిలో పెట్టి మనం ఉంచామనుకోండి, వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళనీకి మనకి హెల్ప్ అవుతుంది అనమాట. లేకపోతే మళ్ళీ ఇవి మర్చిపోయి వెళ్తే ఇక స్కూల్కి వెళ్ళటం ఎందుకు చెప్పండి, <laughs> మళ్ళీ ఇంటికి తిరిగి రావచ్చు, అట్లుంటది వ్యవహారం. అయితే ఇక్కడ టూ బుక్స్ అయితే మిస్ అయ్యాయంట, అవే చెక్ చేయమని చెప్పారు. ఏం బుక్స్ అని చెప్తే నెక్స్ట్ వాడు వెళ్ళిన తర్వాత అడగొచ్చు అనేసి. నేను మధ్య మధ్యలో టీవీ చూసుకుంటూ చూస్తున్నానని మా వారు అయితే అరుస్తున్నారనమాట. బుక్స్ చూడవే అంటే టీవీ చూస్తామేమో, నీకు బాధ్యత లేదా అని. బాధ్యత ఎందుకు లేదు, చాలా బాధ్యత ఉంది, అందుకేగా చూస్తున్నానని చెప్తున్నాను. ఇక ఇక్కడ వచ్చేసి సంయుక్తకి మొన్న స్కూల్లో జాయిన్ చేయడానికి వెళ్ళినప్పుడు మనం పనస తొనాలు తెచ్చుకున్నాం కదా, అవి గింజలు తీసుకుంటా తినేసాము. ఆ గింజల్ని ఇప్పుడు నేను ఉడకేసుకుంటున్నాను. కొంచెం ఉప్పు వేసేసి ఉడికించుకోవాలన్నమాట. లిటరలీ చెప్తున్నా, మీరు మంచి స్నాక్ ఐటెం కావాలంటే పనసిత్తులతో అయినా చేసేసుకోండి. ఈ టైప్లో అన్నంలోకైనా చపాతీలోకైనా నార్మల్గా తినటానికి కూడా అబ్బా ఎంత బాగుందో తెలుసా. నిజంగా నాకైతే అబ్బా ఇంకొక పది గింజలు ఉంటేనా సూపర్ ఉండేది అనిపించేసింది. ఇక ఉడికిన తర్వాత ఎంతవరకు పొట్టు వచ్చిద్దో అంతవరకు ఒక పేడు లాంటిది ఉండిద్ది, అది కంప్లీట్గా తీసుకోండి. తర్వాత ఇదిగోండి మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక పేడు లాంటిది అనమాట. లైక్ పేడు అంటే గట్టిగా ఉండేదే లే కానీ స్కిన్ లెక్క. సో ఇది వచ్చేసి నార్మల్ లోపల ఉండేది లైట్ స్కిన్ లెక్క ఉంటుంది. అది వచ్చినంత వరకు తీసుకోండి, లేకపోతే ఇగ్నోర్ చేసేయండి. సో అలా కంప్లీట్గా తీసుకున్నాక ఒక పెనం పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేనే వేసుకునేది అయితే నెయ్యి, మీరు కావాలంటే ఆయిల్ వేసుకోండి. నేను కొన్ని రోజులు నేతితో చేసిన తర్వాత మళ్ళీ స్టాప్ చేసి పది రోజులేమో నార్మల్గా నూనెతో చేసుకుంటున్నాను. అప్పుడు మనకు కొలెస్ట్రాల్ అన్నది కంప్లీట్ యాడ్ అవ్వదు. అండ్ తర్వాత ఏంటో తెలుసా, కొలెస్ట్రాల్ కరిగించటానికి నెయ్యి, నిమ్మకాయ హెల్ప్ అవుతుంది వెయిట్ లాస్లో, చాలా బాగా వర్క్ అవుతుంది. కొబ్బరి నూనె కూడా వాడవచ్చు అనమాట. సో మన టేస్ట్ని బట్టి. ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే నెయ్యి కరిగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, దాంట్లో కొంచెం అంతా జీలకర్ర యాడ్ చేసుకొని, ఉప్పు, తర్వాత వచ్చేసి పసుపు యాడ్ చేసుకొని జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా మగ్గిన తర్వాత వాటర్ ఫామ్ అవుతాయి కదా, కంప్లీట్గా మగ్గిన తర్వాత దాంట్లోకి ఇప్పుడు మనం ఈ ఏ అయితే ఇత్తులు ఉన్నాయో వాటిని ఇత్తుల్లాగైనా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే మీరు కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ లెక్క చేసుకొని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి నేను బాదం పౌడర్ అయితే యూజ్ చేసుకున్నాను. బాదం పాలు తయారు చేసే పౌడరు, ఎంటీఆర్ పౌడర్ అనమాట. దాన్ని కాచిన పాలు ఉంటాయి కదా, అవి కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత మీగడ రాకుండా దీంట్లో వేసేసుకొని, మీరు కావాలంటే పంచదార యూజ్ చేసుకోవచ్చు, బెల్లం యూజ్ చేసుకోవచ్చు. నా లెక్క అయితే చెప్పానా, పందార సగం బెల్లం సగం వేసుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటాయి. అచ్చంగా బెల్లం వేసినా టేస్ట్ బాగోవు అనమాట. సో ఏ రెసిపీ అయినా అంటే ఇప్పుడు లైక్ ఎలా అంటే ఇప్పుడు మీరు పరమాన్నం చేస్తారు, రెండు స్పూన్లైనా పంచదార వేస్తే ఆ బెల్లంలో ఉండేటటువంటి ఒక టైప్ ఆఫ్ కండ్రని అది తగ్గిస్తుంది అనమాట. అప్పుడు మనకి టేస్ట్ బాగా అనిపిస్తుంది. కంప్లీట్ బెల్లంతోనే చేసినా బాగోదు కదా, అట్లే ఆ బాదం పాల సిచ్యువేషన్ కూడా. ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే కొంచెం వాటర్ పోసేసుకొని కంప్లీట్గా ఉడికించుకొని దాంట్లో కారమే వేసుకుంటున్నాను, పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసుకోలేదన్నమాట. ఇక నేను మసాలాలు కూడా కొంచెం లైట్ గరం మసాలా అయితే యాడ్ చేసుకొని కర్రీని పూర్తిగా ఇలా ఉడికించుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. చాలా టేస్ట్ అనిపించింది అండ్ మా హస్బెండ్ కూడా బాగా ఇంట్రెస్ట్గా తిన్నారు. సో ఈ వీడియో మీకు నచ్చితే ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తున్నాయి, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నాకేమో నైట్ వీడియోకి వాయిస్ ఇవ్వటానికి కుదరట్లేదు, పగులిస్తుంటేనే డిస్టర్బెన్స్ ఎక్కువ వస్తుంది, దానివల్ల నా వాయిస్ కూడా హెవీ చేయాల్సి వస్తుంది. I hope.